ముఖ్యమంత్రిని మార్చేందుకు తీవ్రంగా యత్నించారు. రిసార్టు రాజకీయాలతో యడ్డీ ఊపిరి సలపలేదు. కొంతమంది రెబల్స్ గాలితో జతకట్టి తమ బలం పెంచుకునే ప్రయత్నాలు చేశారు. యడ్యూరప్ప ముఖ్యమంత్రి అభ్యర్థిత్వం మార్పు అంశం వివాదాస్పదం కావడంతో ఆ పంచాయతీ ఢిల్లీకి చేరింది. 2009 అక్టోబర్ 30న జగదీష్ షెట్టర్తో పాటు ముగ్గురు తిరుగుబాటు మంత్రులను భాజపా కేంద్ర నాయకత్వం ఢిల్లీకి పిలిపించింది. ఆ తర్వాత అనేక పరిణామాల అనంతరం భాజపా సీనియర్ నేతలు యడ్యూరప్పకు మద్దతుగా నిలిచి ఆయన్నే సీఎంగా కొనసాగించాలని కోరారు. ఈ నేపథ్యంలో గాలి సోదరుల డిమాండ్లను కొన్నింటిని నెరవేర్చాలని భాజపా అధిష్టానం యడ్యూరప్పకు సూచించింది. మరికొన్ని అంశాలలో సర్దుకోవాలని కోరింది. అక్కడితో ఆ గొడవ ముగిసింది.
గాలి జనార్దన్ రెడ్డి బీజేపీలో ఉంటూ మొదట్లో యడ్యూరప్పకి ఆయనకు పడలేదు. ఆ తర్వాత యడ్యూరప్ప ఆయన ఏకమయ్యారు. ఆ తర్వాత అతని మీద అభియోగాలు రావటం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో గాలి జనార్దన్ రెడ్డి ఆడిన తిప్పిన చక్రం ఉందే, వీటన్నిటికీ మూల కారణం అవుతుంది అనమాట.
ఇది గడిచిన నెలల వ్యవధిలో మరో సంక్షోభం. పార్టీ అంతర్గత విభేదాలు పొడిచూపాయి. పార్టీకి చెందిన 14 మంది ఎమ్మెల్యేలు, ప్రభుత్వానికి మద్దతిస్తున్న 5 స్వతంత్రులు తమ మద్దతు ఉపసంహరించుకుంటున్నామని గవర్నర్కు లేఖ సమర్పించారు. వీరిలో 7 మంత్రులున్నారు. లేఖలు అందుకున్న గవర్నర్ 2010 అక్టోబర్ 12న బలం నిరూపించుకోవాల్సిందిగా యడ్డీకి సూచించారు. ఈలోపే భాజపా రాష్ట్ర సర్కార్ అసమ్మతులపై కొరడా జులిపించింది. కొంతమంది తిరుగుబాటుదారులు యడ్డీకి మద్దతుగా నిలిచి పార్టీ వెంటే ఉంటామని, యడ్డీనే మా నేత అని ప్రకటించారు. చివరికి విశ్వాస పరీక్షలో యడ్యూరప్ప సభ విశ్వాస పరీక్షలో నెగ్గారు. మరోవైపు 11 మంది భాజపా ఎమ్మెల్యేలు పార్టీకి మద్దతిస్తున్న మరో 5గురిపై పార్టీ ఫిరాయింపుల పేరుతో స్పీకర్ ముఖ్యమంత్రి సూచన మేరకు అనర్హత ఓటు వేసి విశ్వాస ఓటింగ్లో పాల్గొనకుండా చేశారన్న వివాదం రచ్చకెక్కింది. యడ్డీ సర్కార్ రాజ్యాంగంలో 10వ షెడ్యూల్ను ఉల్లంఘించిందని ఆరోపిస్తూ ఆ ఎమ్మెల్యేలు సుప్రీంకోర్టు వరకు వెళ్లారు. అసెంబ్లీలో ప్రభుత్వం వ్యవహరించిన తీరుపైన విపక్షాలు మండిపడ్డాయి. అసెంబ్లీ చరిత్రలో మొదటిసారి పోలీసులను అనుమతించడంపై ప్రతిపక్షాలు భగ్గుమన్నాయి. యడ్యూరప్పను తొలగించాలని పట్టుబట్టాయి.
డబ్బు అధికారం లేకుండా ఏ రాజకీయ పార్టీ మనలేని పరిస్థితి ఒకటి ఉంది. అది కర్ణాటక మరింత వర్తిస్తుంది. మన రాష్ట్రంలో మనం చూసాం. కర్ణాటకలో ఎమ్మెల్యేలు రానున్న కాలంలో ప్రతి ఒక శాసనసభ స్థానానికి 5 కోట్లు 10 కోట్ల వరకు వెచ్చించి ఇటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాంటి పూర్వరంగంలో తన నాయకత్వ స్థానాన్ని సుస్థిరం చేసుకోవడానికి అది ముఖ్యమంత్రి పదవి నిర్దిష్టిస్తేనే బీజేపీకి మనుగడ అనే హెచ్చరికను కూడా మరి యడ్యూరప్ప ఈ తన సంకేతాలు పంపుతున్నారు. ఈ సంకేతాలకు ఈ ఒత్తిడికి బీజేపీ నాయకత్వము తల ఒగ్గే పరిస్థితి కొంత కనిపిస్తూ ఉంది ఇప్పుడు.
అసమ్మతి ఎమ్మెల్యేల ఘట్టం ముగిసిందని యడ్యూరప్ప, భాజపా కేంద్ర నాయకత్వం ఊపిరి పీల్చుకుంటున్న తరుణంలో గవర్నర్ భరద్వాజ మరో బాంబు పేల్చారు. శాసనసభలో విశ్వాస పరీక్ష నెగ్గిన రోజే, అంటే 2010 అక్టోబర్ 10 నాడు రాష్ట్రపతి పాలన విధించాలని రాష్ట్రపతి ప్రతిభా పాటిల్కు సిఫార్సు చేశారు. ఆది నుంచి యడ్డీ సర్కారుకు కంట్లో నలకలా ఇబ్బందులు సృష్టించారు భరద్వాజ్.
గవర్నర్ తమ రాజ్యాంగాధికారాల పరిధులు దాటి వ్యవహరించారని భాజపా నేతలు ఎన్నోసార్లు తమ అసంతృప్తిని వెళ్లగక్కిన భరద్వాజ్ ఏకపక్ష నిర్ణయాలతో తన వ్యవహార శైలితో ఎడ్డీ సర్కారుని ఇబ్బందుల్లో పడేస్తూనే ఉన్నారు.
బీజేపీ హైకమాండ్ సక్రమ నిర్ణయానికి వచ్చి ఆ నిర్ణయం ప్రకారం ఆ నిర్ణయాన్ని ఏంటో చెబితే అప్పుడు కర్ణాటక పరిస్థితుల్లో కొంచెం మెరుగయ్యే అవకాశం ఉంటుంది. అటువంటి జరగనంత కాలం ప్రజల గోడు తప్పదు, ప్రజలకు వచ్చే కష్టాలు తప్పు. ఎందుకంటే ఇప్పుడు ఇంతమంది మంత్రులు, ఆ మంత్రులు కూడా డివిజన్ ఉండి ఉంటుంది. యడ్యూరప్ప చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు ఇప్పుడు. మరి వాళ్ళందరూ మంత్రులుగా ఉంటున్నారు ఒక పక్క. మరి వాళ్ళు ఎంతవరకు దాన్ని ప్రభుత్వాన్ని నడుపుతున్నారు చెప్పలేము మనం.
గత 5 ఏళ్లలో కర్ణాటక ఎన్నో సంచలనాలకు కేంద్ర బిందువుగా నిలిచింది. అంతర్గత కుమ్ములాటలు, పదవుల పితలాటకంతో అభివృద్ధి అంశం ఏనాడో మరుగున పడిపోగా భూబకాసురులు, గనుల మాఫియాలకు కోట్లాది రూపాయల సహజ వనరులు తరిగిపోయాయి. గాలి సోదరులతో పాటు గనుల మాఫియా ఆంధ్ర, కర్ణాటక సరిహద్దులు చెరిపివేసి ఏ విధంగా ముడి ఇనుప ఖనిజం ఇతర దేశాలకు తరలిపోయిందో సంతోష్ హెడ్కే తన పరిశోధనాత్మక నివేదికల్లో కళ్లకు కట్టారు. యడ్యూరప్ప, మాజీ ముఖ్యమంత్రి కుమారస్వామి సహా ఎంతో మంది పేర్లు నివేదికలో పేర్కొనడం రాష్ట్రాన్ని కుదిపేసింది. చివరకు ముఖ్యమంత్రి పదవి అడ్డుపెట్టుకుని కుటుంబానికి భూములు కేటాయించుకుని లబ్ధి పొందారన్న ఆరోపణలు ఆయన పీఠానికే ఎసరు తెచ్చాయి. కటకటాలు సైతం లెక్క పెట్టాల్సి వచ్చింది. రాష్ట్ర మంత్రిగా పనిచేసిన గాలి జనార్దన్ రెడ్డి గనుల అక్రమాల తవ్వకాల వ్యవహారంలో ఊచలు లెక్కించడం కర్ణాటక సర్కారుకు, ఆ రాష్ట్ర ప్రతిష్టకు మరో మచ్చ. కోట్ల కొల్లగొట్టి బయటపడేందుకు ఇప్పటికే ప్రయత్నాలు సాగిస్తున్న గాలి ప్రస్తుతం సిబిఐ విచారణ ఎదుర్కొంటున్నారు. అటు పార్టీ అధిష్టానం యడ్యూరప్ప అండదండలతో గతేడాది ఆగస్టు 3న ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సదానంద గౌడకు తాజాగా మళ్లీ గురువు నుంచే తిరుగుబాటు ఎదుర్కోవడం తలనొప్పిగా మారింది.
భూ కేటాయింపులు అక్రమంగా చేయడము అనేక కేసులు ఇప్పటికీ పెండింగ్లో ఉన్నాయి. కొన్ని కేసుల్ని హైకోర్టు లోకాయుక్త గనుల సంబంధించిన కేసులు కొట్టివేసినప్పటికీ హైకోర్టు ఇంకా కొన్ని కేసుల్ని యడ్యూరప్ప ఎదుర్కోవాల్సి ఉంది. ఈ పరిణామం ఈ పూర్వరంగంలో అక్కడ వాస్తవంగా ఆయన కింది స్థాయి నుంచి బీజేపీ నిర్మాణం చేసుకుంటూ వచ్చినారు. అనేక మందికి ఆయన అనుయాయులు, అనుచరులు వీళ్ళందరూ ఉన్నారు. అనేక జిల్లాల్లో కర్ణాటక అంతటా ఆయనకున్నారు. ఇప్పుడు కూడా ఆయన దాదాపు 60 మందిని సమీకరించి బెంగళూరు నగర శివారుల్లో ఒక క్యాంపు రాజకీయము, అంటే ఇంతకుముందు అసమ్మతివాదులు ఏ రాజకీయం అయితే నడుపుతూ వచ్చారు, ఇప్పుడు ఆయన ఆ రాజకీయం ఆయన.
ఈ మధ్య సాక్షాత్తు విధాన సౌధలోనే ఇద్దరు మంత్రులు అత్యంత హేయంగా సెల్ ఫోన్లో శృంగార దృశ్యాలు చూస్తూ పట్టుబడడం, రాజీనామాల వరకు వెళ్లడం సదానంద ప్రభుత్వాన్ని ఇరకాటంలో పడేసింది. ఆయనకు ఓవైపు పదవి గండం, మరోవైపు రాష్ట్రాభివృద్ధి మెడ మీద కత్తిలా వేలాడుతున్నాయి. మొత్తంగా పదవుల చుట్టూనే సాగుతున్న కర్ణాటక రాజకీయాలు చివరకు ఎటు దారితీస్తాయో ఎవరికెరుక?